ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి మేషరాశి వారికి ఈ నెలలో అంటే మార్చి నెలలో మాసాల్లో పాల్గొన మాసము. ఈ పాల్గొన మాసంలో మరి మేషరాశి వారికి యథార్థంగా శుక్రుడు మిశ్రమ ఫలితాలను ఇస్తాడు. నూతన పెట్టుబడులు, వ్యాపారాలకు అవకాశము ఎక్కువగా ఉంటుంది. అపాయం నుంచి బయటపడగలుగుతారు. బంధువర్గం వారికి కొంచెం ఏదైనా సరే ఒక దుఃఖము అనేటువంటిది కూడా చోటు చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆ సమస్యలను పరిష్కరించటానికి మరి ఏదైనా ఒక ప్రయత్నం చేయటము అనేది మంచిది. అందువల్ల అన్నిటికీ సంబంధించి మీరు రెమెడీగా సూర్య భగవానుని ఆరాధించటం మంచిది. అలాగే మేషరాశి వారు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటం కూడా అవసరము. అందుకని సూర్య భగవానుని ఆరాధించటము, ప్రతి ఆదివారము సూర్య భగవానికి అర్ఘ్యం ఇవ్వటము, ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయం చదవడం చాలా చాలా మంచిది. ప్రతిరోజు చదవడం కుదరకపోతే కనీసం ఆదివారం రోజైనా సరే ఆదిత్య హృదయము చదవండి నాన్న. అందుకని ఈ మాసం మొత్తం కూడా ప్రతిరోజు విష్ణు సహస్ర నామావళిని చదవడము చాలా చాలా మంచిది. అలాగే వీళ్ళు కాస్త సంతోషంగా ఉండడానికి కావచ్చు, దేవతా దర్శనాలు అవి చేసుకోవటం అన్ని కూడా తీర్థయాత్రలు అని అంటాం. ఆ తీర్థయాత్రలు చేసుకురావడము లేదా సమీపంలో ఉన్న గుడికి వెళ్ళొస్తూ ఉండడము, ఈ విధంగా చేసుకుంటూ ఉంటే మేషరాశి వారికి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది.